Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు ఒక చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని మన దృష్టికి, మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇక్కడ మనకు తెలిసినటువంటి ఒక మేడం గారు తల్లి కూతులకు అరుదైనటువంటి అవకాశం మనకి దక్కిందని చెప్పొచ్చు. ఇక్కడ అంతర్జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైనటువంటి నాగజ్యోతి గారు, మరి అదేవిధంగానే కుమార్తె అయినటువంటి సాహితి గారు, కలగర్ల నాగజ్యోతి గారు, కలగర్ల సాహితి గారు. నిజంగా ఇది ఒక అద్భుతం చెప్పొచ్చు. ఒకేసారి తల్లి కూతురు ఇద్దరు కూడా ఒకేసారి మరి అంతర్జాతీయ స్థాయిలో జరిగినటువంటి పోటీలకు ఎంపిక కావడం అనేది నిజంగా వాళ్ళ యొక్క అదృష్టంగా మనం భావించవచ్చు. మరి తల్లి నాగజ్యోతి గారు పవర్ లిఫ్టింగ్లోను, మరి కూతురైనటువంటి కలగర్ల సాహితి గారు స్విమ్మింగ్ పోటీల్లో, ఈ రెండు పోటీల్లో ఒకేసారి తల్లి కూతురు ఇద్దరు కూడా ఎంపిక కావడం అనేది మనం నిజంగా సంతోషించదగ్గ విషయం చెప్పొచ్చు. మరి ఇష్టపడిన రంగంలో కూతుళ్లను ప్రోత్సహిస్తూ వారికి గెలుపు బాటలు వేసేటటువంటి తల్లుల గురించి విన్నాం. తమ విజయంతో కూతుళ్ళ జీవితాల్లో స్ఫూర్తిని నింపిన అమ్మలను గురించి చదివాం. అయితే ఒకే రంగంలో ఇద్దరు అరుదైన విజయాలు సాధిస్తూ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు ఈ తల్లి కూతురు అని చెప్పొచ్చు మనం.
రెండు చేతులతోటి ఒక తల మీద మూడు జ్యోతులతో పద్మాసనం వేస్తూ నీటి మీద తేలియాడుతూ అద్భుతమైన విన్యాసం.
మరి వారు ఎవరో కాదు, ఇంగ్లీష్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నటువంటి PVM Nagajyothi గారు, అలాగే ఆమె కుమార్తె సాహితి. వీళ్ళు వచ్చేసి రావికమతం మండలం కొత్తకోటకు చెందినటువంటి వీరు, అనకాపల్లి డిస్టిక్. మరి నాగజ్యోతి గారు 27 ఏళ్ళుగా ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. ఇటీవల ఈమె రోలుగుంట జడ్పీ ఉన్నత పాఠశాల ఉన్నటువంటి ఆ పాఠశాలకు బదిలీపై వచ్చినారు. ఉత్తమ బోధన అందిస్తూ NCERT నిర్వహించే వివిధ శిక్షణా కార్యక్రమాలు కూడా పాల్గొనడం జరుగుతుంది. మంచి నైపుణ్యం గడించారన్నమాట ఇందులో. ఈమెకు బోధనతో పాటు క్రీడలపై కూడా మొదటి నుంచి ఎంతో ఆసక్తి. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో పోటీల్లో పాల్గొని పలు వెండి, బంగారు పతకాలు గెలుచుకున్నారు. మరి తల్లికి తగిన కూతురుగా సాహితి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఆమె చక్కగా జల విన్యాసాలని, ఎన్నో యోగాలు కావచ్చు, ఆసనాలు కావచ్చు, జలం అంటే నీటి పని చేస్తూ మనకి అబ్బురపరుస్తుంది, మీరు చూడొచ్చు ఇక్కడ. మరి ఎన్నో తల్లికి తగిన కూతురుగా సాహితి కూడా జాతీయ స్థాయి మరి అంతర్జాతీయ స్థాయిలో క్రీడా పోటీలో రాణిస్తూ అందరినీ మన్ననలు పొందుతున్నారు. మరి అరుదుగా దక్కే అవకాశం వీరిద్దరికి లభించని మనం చెప్పవచ్చు.
ఇది వక్రాసనం చేస్తారు. వక్రాసనం,
ఈ నెల 22 నుంచి, అంటే సెప్టెంబర్ 22 నుంచి 30 తేదీ వరకు, అంటే రేపటి వరకు మనకి ఈ మలేషియా, సింగపూర్లో జరుగుతున్నటువంటి అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనేందుకు వీరు ఆల్రెడీ బయలుదేరారు.
ఆంజనేయాసనం. మీకు లోపల వాటర్లో కనిపిస్తూ ఉంటుందండి స్టెప్స్, కాల్ స్టెప్స్. Free style, back stroke, butterfly stroke, each stroke.
మరి అక్కడ పాల్గొన్నారు కూడా. మరి పవర్ లిఫ్టింగ్ పోటీల్లో నాగజ్యోతి, స్విమ్మింగ్ పోటీల్లో మనం సాహితీ పాల్గొన్న విషయం మనకు తెలిసిందే.
ఎక్కువ మంది ఫ్రీ స్టైల్లో ఎక్కువ ఉంటారు. కాంపిటీషన్స్ కూడా చాలా వరకు ఫ్రీ స్టైల్ జరుగుతాయి.
మరి వీళ్ళందరికీ ఖచ్చితంగా మంచి విజయాలు సాధించాలని మనం మనస్ఫూర్తిగా ఆశిద్దాం.
ఇప్పుడు బ్యాక్ స్ట్రోక్
మరి ఇంకా విషయం చూసినట్లయితే, కూతురు విషయం చూసినట్లయితే, కూతురు సాహితీ కూడా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి స్విమ్మింగ్ పూల్లో పాల్గొని అనేక సార్లు బంగారు పతకాలు సాధించడమే కాకుండా ఇటీవల రాష్ట్రపతి అవార్డు కూడా సొంతం చేసుకున్నారు. జల దిగ్బంధన విద్యలో ఉత్తమ ప్రతిభ చూపి తనకు తానే సాటిగా నిరూపించుకొని 32 ప్రపంచ రికార్డులు సొంతం చేసుకుంది ఈ అమ్మాయి. ప్రస్తుతం వీరు యునైటెడ్ భారతీయ ఖేల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగేటువంటి అంతర్జాతీయ పోటీల్లో పాల్గొంటున్న విషయం మనం గమనించాలి.
తెచ్చుకోవడానికి చాలా పడుతుంది టైము. అది బ్యాక్ నీటి మీద తేలియాడడం మూడు రకాలు ఒకేసారి చేస్తుందంటే
అలాగే వీరిద్దరూ మన దేశానికి మంచి పతకాలు తెచ్చి మనందరినీ అబ్బురపరుస్తారని మనం ఆశిద్దాము. అదేవిధంగా మనం ఒకసారి చూసినట్లయితే ఈ అమ్మాయి గురించి గతంలో ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియో వచ్చేసి గత మేలో అనుకుంటాను. మేలో ఈ అమ్మాయి అక్కడ ఉన్నటువంటి ఒక స్విమ్మింగ్ పూల్లో అక్కడ ఎన్నో ఆ ఊరి ప్రజలకి, ఆ ఊరిలో ఉన్నటువంటి యువతి యువకులను ప్రోత్సహించేందుకు ఎన్నో ఎన్నో రకాల ఒక అద్భుతమైనటువంటి ప్రదర్శనలు ఇస్తూ వాళ్ళందరినీ ఉత్తేజపరిచింది. మరి ఇక్కడ ఇంకా అమ్మాయి చూసినట్లయితే కోచ్ లేకుండానే స్వయం సాధనతో దాదాపు 22 గంటల పాటు నీటిపై తేలియాడే సామర్థ్యాన్ని సాధించి 32 ప్రపంచ రికార్డులను సొంతం చేసుకుందంటే ఈ కొత్తకోట చెందినటువంటి కలగర్ల సాహితీ నర్సీపట్నంలో ప్రదర్శించినటువంటి నీటిలో ఈ యోగాసనాలు మనకి అబ్బురపరచామని చెప్పవచ్చు అనమాట. మరి అలాగే మనం ఈ అమ్మాయి గురించి చూసినట్లయితే
బెలూన్ ఉంది అంటే అయినా సరే నీటి మీద తేలియాడుతూ బెలూన్స్తో విన్యాసం చేస్తున్నటువంటి క్లాప్స్.
మరి ఈ అమ్మాయి కృషి కూడా తల్లిదండ్రులు ఎంతో సహకారం అందించినారు. మరి తల్లి కూడా పవర్ లిఫ్టింగ్లో కూడా అనేక అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఇది గతంలో మనం చూసినట్లయితే నేపాల్లో కూడా మన మేడం గారు పాల్గొనడం జరిగింది. మరి ఈ కూతురు 2019లో రేవు పోలవరంలో సముద్రంలో మునిగిపోతున్న ఇద్దరు చిన్నారులను కాపాడి కేంద్ర ప్రభుత్వం నుండి ఉత్తమ జీవన రక్షా పథక అవార్డు కూడా అందుకున్నది ఈ అమ్మాయి.
బాడీ వెంటనే స్ట్రెచ్ అయ్యి వచ్చేస్తాయి. ఇప్పుడు గోముఖాసనం, మకరాసనం, ధనురాసనం ఒక్కొక్క ఆసనం చేసిన తర్వాత లేకపోతే ఒక హారిజాంటల్, వెర్టికల్.
మరి చిన్న వయసులోనే ఇటువంటి అవార్డులను సొంతం చేసుకోవడం అభినందించదగినటువంటి విషయం అని మనం ముఖ్యంగా చెప్పొచ్చు. మరి గతంలో ఈ వీడియో మనం ఇక్కడ ఎన్నో అద్భుతమైనటువంటి విన్యాసాలు చూడండి. మనం రెండు చేతులతో మనం ఆడిస్తేనే మనం స్విమ్మింగ్ చేయలేము. అలాంటిది ఎన్నో అద్భుతమైనటువంటి ఎంతో నైపుణ్యం సాధించింది ఈ కలగర్ల సాహిత్యం చెప్పొచ్చు మనము. మరి తల్లిదండ్రులు కూడా ఎంతో ప్రోత్సాహం అందించారు కాబట్టే వీళ్ళు ఈ అమ్మాయి ఇందులో దూసుకుపోతుందని చెప్పేసి మనం ఎంత చెప్పాల్సిన అవసరం లేదు. మరి మన మేడం గారు పివిఎం నాగజ్యోతి గారు ఎంఎస్సి, ఎంఏ, ఎంఈడి చేసి ప్రజెంట్ వచ్చేసి ఇంగ్లీష్ టీచర్గా, ఇంగ్లీష్ అసిస్టెంట్గా మనకి జెడ్పిహెచ్ఎస్ స్కూల్ రోలుగుంటలో అనకాపల్లి డిస్టిక్లో పనిచేస్తున్నారు.
I think while performing the duty she got more awards like Mandal Best Teacher, Guru Brahma, Vidyaratna, Gurudeva Bhava, Vidyabhushan awards for adopting new techniques in teaching for betterment of children. She got many world records like high range book of world record, Darla book of record అని చెప్పేసి మనం చాలా రికార్డ్స్ మీ మేడం గారికి సొంతం చేస్తున్నారు.
Joint చేసి ఉంటాయి కదా, అది మామూలుగా వేయడం చాలా కష్టం. రెండు షోల్డర్స్ని తీసుకురావాలి. మనకి వెన్నుముక స్ట్రాంగ్ అవుతుంది, షోల్డర్స్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే తుంటి తొడ ఎముకలు కూడా బాగా స్ట్రాంగ్ అవుతాయి ఈ గోముఖాసనం వేయడం వల్ల.
Height besides teaching service is the doing many social service activities, doing many social activities to the benefits of the weaker sections of the society.
చూడండి, మొసలిలాగా ఇది మనం బయట కూడా వేస్తూ ఉంటాము.
For these activities, she got some awards such as Seva Bharati, Ugadi Puraskar, Sankranti Puraskar.
దీనివల్ల యోగాలో చాలా రూమ్ లో ఎప్పుడు కళ్ళమంట వస్తుంటాయి, అయినా కూడా చేస్తూ ఉంటాను మా క్లాసుల్లో.
She is the founder of president of Vasavi Vanita Club, Kothakota.
swimming
Here she played a vital role అని చెప్పొచ్చు మనం ఇక్కడ. సో ఈ విధంగా చాలా అసలు ఇంత అద్భుతంగా వీళ్ళు రాణించడము, మరి తల్లికి తగ్గట్టుగా తనే కూడా ఎంతో అద్భుతంగా జల విన్యాసాల్లో, మరి తల్లి పవర్ లిఫ్టింగ్లో మనం విజయాలు సాధించడము.
పద్మాసనం కాలు వేయడమే. కరెక్ట్గా స్విమ్మింగ్ చేయాలి. పద్మాసనం వేయాలంటే కాళ్ళు మడత పెట్టాలి.
మరి ఈ నెలలో వీళ్ళు మరి అంతర్జాతీయ స్థాయిలో మలేషియా మరియు సింగపూర్లో జరిగినటువంటి పోటీలకు ఇద్దరు తల్లి మరి తనయ అంటే కూతురు ఇద్దరు కూడా ఒకేసారి ఎంపిక చేయడం అనేది చాలా మనం అభినందించదగ్గ విషయం అని చెప్పొచ్చు మనం.
నేర్చుకోవాలంటే ఒక 6 నెలల పైన పట్టచ్చేమో అనుకున్నాను నేను.
సో అందరూ మనం ఆశిద్దాము, ఖచ్చితంగా అమ్మాయి మరి వాళ్ళ మమ్మీ అయినటువంటి నాగజ్యోతి గారు ఖచ్చితంగా మంచి అవార్డులు, బంగారు పతకాలు సాధించి వస్తారని మనం ఆశిద్దాము. So anyway, congratulations to both mother and daughter. Congratulations.
Control చేసుకుంటూ ఉంటుంది. నాకు పద్మాసనం మామూలుగా ఏమైనా పడుతున్నాను పద్మాసనం అన్నాడు. పద్మాసనం వల్ల మనకి చాలా యోగా ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు కూడా మన జ్ఞానముద్ర ఇవన్నీ వేయాలన్నప్పుడు కూడా పద్మాసనంలో కూర్చొని చాలా ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. అందుకు వాటర్లో జ్ఞానముద్ర ప్రాక్టీస్ చేస్తారు. పద్మాసనం అన్ని ఉంటున్నాడు. ఇది వాటర్లో ప్రాక్టీస్ చేసి పద్మాసనం అనేది యాక్చువల్గా పద్మాసనంలో ఉంటూ పద్మాసనం శవాసనంలో ఉంటూ చాలా మంది మునిగిపోతే ఆయన 2 రోజుల తర్వాత బయటకు వచ్చారు. కొత్త ప్రశ్నలు వచ్చారు. సెకండ్ రోజు చేస్తున్నాను నేను. ఆ ఆసనం వేసి బయటకు వచ్చి పద్మాసనము పద్మాసనము.
ఇప్పుడు.